హలో అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారా అని అడగడం వేస్ట్. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఏదో ఒక సమస్యతోని బాధపడుతూనే ఉంటారు. 80 మెంబర్స్ పీపుల్స్ అలానే ఉంటారు. ఒక 20 మెంబర్స్ ఏదో పర్లేదు లైఫ్ అన్నట్టు ఉంటారు. కాబట్టి మనకున్న దాంట్లో సర్దుకుంటూ వెళ్ళిపోవడం బెటర్ అనేది నా ఉద్దేశం. ఓకే, మనము బిట్టుగానికి, బిట్టు అంటే ఏదో కుక్క పిల్ల అనుకున్నారు. వాడు నా చిన్న కొడుకు, వాడికి చపాతీలు అంటే ఇష్టము. క్రికెట్ అకాడమీకి మ్యాచ్ ఉందని వెళ్ళాడు. ఈలోపు ఇది చేసుకుంటూ మనం మాట్లాడుకుందాము. నేను లాంగ్ వీడియో ఇప్పటివరకు పెట్టలేదండి, ఒక్క వీడియో కూడా పెట్టలేదు. ఇదే ఫస్ట్ టైము. నా సబ్స్క్రైబర్స్ అందరూ దయచేసి చూడండి, లైక్ కొట్టండి. సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ షేర్ చేయండి. నాకు ఎడిటింగ్ వచ్చో రాదో పెద్దగా నాకు తెలుస్తలేదు. ఇంకా ముందు ముందు మంచి బెటర్గా చేస్తా అని నేను మీకు హామీ ఇస్తున్నాను. నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఈరోజు రాఖీల పండగ కదా, నాకు ఒక్క అన్నున్నాడు. నేను మా అన్న ఇద్దరము. మా అమ్మకి అది ప్రతి సంవత్సరం నేను మా అన్నకి రాఖీ కట్టేదాన్ని. ఈ మధ్యనే మా హస్బెండ్ చనిపోయాడు. ఒకసారి మా ఇంటికి వచ్చిర్రు మా అన్న మా వదిన. వచ్చినప్పుడు మా వదిన నాతో ముఖం ముందే, నా ముఖం మీదనే నువ్వు కట్టొద్దు రాఖీ అని చెప్పింది. నేను ఎందుకు కట్టొద్దు అన్నట్టు మా అన్న వైపు ఇలా చూశాను. మా అన్న కూడా అంతేగా అంతేగా అన్నట్టు, అదేదో సినిమాలో F2 సినిమాలో అన్నట్టు అనేసరికి నా గుండె మామూలుగా ఒక రంపంతో కోసిన, బతికుండంగానే కోసినట్టు అనిపించింది. చాలా దారుణమైన ఈ సంఘటన ఇది. అసలు అన్న చెల్లెలకి హస్బెండ్కి సంబంధం ఉందా? మధ్యలో వచ్చిన వాళ్ళు, మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలో వెళ్ళిపోతారు. మనం పోతాం, వాళ్ళు పోతారు, అందరు పోతారు. ఇది రాఖీల పండుగ అంటే అన్నకి చెల్లెలకి సంబంధించిన పండుగ కాబట్టి ఇలాంటి హస్బెండ్లకు వీళ్ళకి వాళ్ళకు ఏంటి సాంప్రదాయాలు నాకు అర్థం కాలేదు. మన వాళ్ళే మన కోసం తోడబుట్టిన వాళ్ళే స్టాండ్ తీసుకోకపోతే బయటి వాళ్ళు ఎలా తీసుకుంటారు? చాలా అంటే చాలా బాధ అనిపించింది. అసలు మీకు నేను ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కూడా నాకు అర్థం అవ్వట్లేదు. అసలు నేను ఏం మాట్లాడుతున్నానా, కరెక్ట్గానే మాట్లాడుతున్నానా అనేది కూడా నాకు అర్థం అవుతలేదు. సారీ, ఏమనుకోవద్దు. అసలు నాకైతే నేను పుట్టి పెరిగినప్పటి ఇప్పటి వరకు మా ఆయన చనిపోయేంత వరకు నేను మా అన్నకి ప్రతి సంవత్సరం ఎక్కడున్నా, ఎందుకంటే మా అన్న అంటే నాకు ఇష్టం, ఉన్నది మేమిద్దరమే మా అమ్మకి. నాకు మా అన్న చిన్నప్పటి నుంచి చాలా ఇష్టము. కాకపోతే మనకిష్టం ఉంటే సరిపోదు, అవతల వాళ్ళకి కూడా ఉండాలి కదా. మా అన్న ఒక్క మాట అనలేదు మా వదినని తిరిగి, అదేంటిది మా అన్న మా చెల్లె చిన్నప్పటి నుంచి కడుతుంది కదా, ఎందుకు కట్టొద్దు, ఈ మధ్యలో దిక్కుమాలిన సాంప్రదాయాల వల్ల మేమెందుకు విడిపోతాం అమ్మ అని అనలేదు. పెద్ద అంతే కదా అంతే కదా అన్నట్టు కట్టొద్దు కట్టొద్దు అన్నట్టు తల ఊపితే నాకు అసలు ఎవరితోని చెప్పుకోవాలో నాకు రూపాయి సహాయం చేయకపోయినా పర్లేదు, నేను స్ట్రాంగ్ అనేది నా ఒపీనియన్. అంతేగాని ఇలాంటి చిన్న చిన్న ఈ ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు నిజంగా ఆ ధైర్యాన్ని అంతా కోల్పోతాము. ఎందుకండి ఇలాంటి దిక్కుమాలిన సాంప్రదాయాలు ఎవరు పెట్టిర్రు ఇవన్నీ? ఛీ!